హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు కథ పరిచయం లేని పెళ్లి పార్ట్ 12. బయటకు వచ్చి ఏడుస్తున్న భూమిని సావిత్రి చూసి హడావిడిగా భూమి దగ్గరకు వచ్చింది. సావిత్రి రావడం చూసి తల కిందకి దించి కన్నీళ్లను తుడుచుకుంది భూమి. సావిత్రి వచ్చి ఏమైంది భూమి అని కంగారు పడుతూ అడిగింది. ఏమీ లేదు అత్తయ్య అని దుఃఖాన్ని దాచుకుంటూ చలాకీగా సమాధానం ఇచ్చింది భూమి. ఏమీ లేకపోతే ఎందుకు ఏడుస్తున్నావు అని కాస్త కోపంగా అడిగింది సావిత్రి. ఇంతలో లోపల నుండి ఒక అమ్మాయి బయటకు వచ్చింది. ఏ అమ్మాయి ఆగు అని ఆ అమ్మాయిని సావిత్రి ఆపేసింది. ఏంటి ఆంటీ అని భూమి వైపు ఓసారి, సావిత్రి వైపు ఓసారి చూసి అడిగింది ఆ అమ్మాయి. లోపల ఏం జరిగింది? ఈ అమ్మాయిని ఎవరైనా ఏమైనా అన్నారా అని భూమి వైపు చూపిస్తూ అడిగింది సావిత్రి. ఏం కాలేదు అత్తయ్య అని భూమి చెబుతుండగానే, నువ్వు నోర్ముయ్, ఏ అమ్మాయి చెప్పు అని గట్టిగా నిలదీసింది సావిత్రి. ఆ అమ్మాయి భయపడిపోయి లోపల జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పేసింది. సావిత్రి కోపంతో చిరుబురులాడుతూ ఆ గదిలోకి వెళ్ళబోతుంటే భూమి ఏడుస్తూ, వద్దు అత్తయ్య, ఇక్కడ నా వల్ల ఎలాంటి గొడవ జరగడం నాకు ఇష్టం లేదు అని సావిత్రి చేయి పట్టుకుని బతిమాలింది భూమి. చెయ్యి వదులు అని సావిత్రి గట్టిగా అరిచింది. అత్తయ్య, మీరు ఒక్క అడుగు వేసినా నన్ను చంపుకున్నట్టే అంది భూమి. భూమి అలా అనగానే సావిత్రి ఒక్క మాట కూడా మాట్లాడకుండా భూమి చేయి పట్టుకుని బయటకు వెళ్ళింది. లత సావిత్రి సావిత్రి అని ఎంత పిలుస్తున్నా పట్టించుకోకుండా బయటికి వెళ్ళి కారులో బయలుదేరారు ఇద్దరు. భూమి ఆపకుండా ఏడుస్తూనే ఉంది. సావిత్రి భూమిని చూసి ఆమె చేయి పట్టుకుని, ఏడుపాపు, ఎవరో ఏదో అన్నారని నువ్వెందుకు ఏడవాలి? అయినా చదువుకు మించిన సంస్కారం నీలో ఉంది. అంత చదువుకున్నా ఎలా మాట్లాడాలి అనే సంస్కారం వాళ్ళల్లో లేదు అంటూ భూమిని ఓదార్చింది సావిత్రి. సావిత్రి మాట్లాడుతుండగానే ఆకాష్ ఫోన్ చేశాడు. మేము అక్కడ నుండి బయలుదేరాం, నువ్వు డైరెక్ట్గా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పి ఫోన్ కట్ చేసింది సావిత్రి.
అత్తయ్య, అక్కడ జరిగిన విషయం ఆయనతో చెప్పకండి అంది భూమి. ఏ ఎందుకని? చెప్పకూడదు? నన్ను ఎలాగో ఆపేశావు, వాడికి కూడా చెప్పొద్దు అంటున్నావు ఎందుకు? అంది సావిత్రి. మీ అబ్బాయికి చాలా కోపం ఎక్కువ, మళ్ళీ ఈ విషయం తెలిస్తే ఆయన ఎంతలా ఆవేశపడతారో అంది భూమి. ఇదంతా చేసింది ఆ స్వీటీనే కదా, దానికి నా కొడుకే కరెక్ట్ సమాధానం చెప్తాడు అంది పళ్ళు కొరుకుతూ సావిత్రి. ఇల్లు వచ్చేసింది. ఇద్దరూ కార్ దిగి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. సావిత్రి భూమి కళ్ళని చూసి, చూడు కళ్ళు ఎంతలా ఎర్రబడ్డాయో, ఏడ్చి ఏడ్చి కళ్ళు లావెక్కాయి కూడా అంటూ భూమి కళ్ళని ఆమె చీర కొంగుతో తుడుస్తూ అంది సావిత్రి. భువనేశ్వర్ బెడ్రూమ్లో నుండి హాల్లోకి వచ్చి భూమిని చూసి భూమి అంటూ చిన్నపిల్లాడిలా పరిగెత్తుకొచ్చాడు ఆమె దగ్గరికి. భువనేశ్వర్ గొంతు వినగానే కూర్చొని ఉన్న భూమి వెంటనే నిల్చుంది. ఎప్పుడు వచ్చావు తల్లి అని అడిగాడు అతను. ఇప్పుడే వచ్చాను మావయ్య అని సమాధానమిచ్చింది భూమి. భూమి మొహం చూసిన భువనేశ్వర్కి అనుమానం కలిగి సావిత్రికి ఏమైంది అన్నట్టుగా సైగ చేశాడు. చెప్తాను ఆగండి అని చేయి చూపించింది సావిత్రి. కూర్చో తల్లి అని చెప్పాడు భువనేశ్వర్. ముగ్గురు సోఫాలో కూర్చున్నారు. అంతలోనే కార్ కీస్ని చూపుడు వేలుతో తిప్పుతూ లోపలికి హుషారుగా వచ్చాడు ఆకాష్. ఏంటి అందరూ హాల్లో సిట్టింగ్ వేశారు అని అడిగాడు అతను. ఒక్క నిమిషం పాటు భూమి కళ్ళను చూసి ఏమైంది అని అనుమానంతో అడిగాడు. ఏం కాలేదండి అని టక్కున సమాధానమిచ్చింది భూమి. భూమి మాటను వినిపించుకోకుండా మామ్ ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు ఆకాష్. సావిత్రి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఆకాష్ భువనేశ్వర్ని చూసి ఏమైంది అని సైగ చేస్తూ అడిగాడు. తెలియదు అని తల అడ్డంగా ఊపాడు భువనేశ్వర్. సీరియస్గా ఉన్న సావిత్రి దగ్గర సోఫాలో కూర్చుని ఆమె భుజంపై చేయి వేసి ఏమైంది మామ్ అని చాలా కూల్గా అడిగాడు ఆకాష్. ఆ స్వీటీ చాలా రెచ్చిపోతుంది, దానికి మళ్ళీ నువ్వు బుద్ధి చెప్పాలి అంది సావిత్రి. స్వీటీ పేరు వినగానే ఏం జరిగింది మామ్ అని సీరియస్గా అడిగాడు ఆకాష్. మన భూమిని అందరి ముందు అవమానించారు అని జరిగిందంతా చెప్పింది సావిత్రి.
సావిత్రి జరిగింది చెప్పగానే భూమి వైపు కోపంగా చూశాడు ఆకాష్. భూమి అతని చూపులకి భయపడిపోయింది. వాళ్ళు అన్ని మాటలు అంటుంటే నువ్వు పడుతూ ఉన్నావా? తిరిగి నువ్వు ఒక మాట అనొచ్చు కదా అని కోపంగా అన్నాడు ఆకాష్. వాళ్ళు తప్పు చేస్తే నువ్వు భూమిని తిడతావేంటి అని భూమిని వెనకేసుకొచ్చింది సావిత్రి. వాళ్ళకి ఎంత ధైర్యముంటే నా కోడలిని ఇంతలా అవమానిస్తారా? వాళ్ళని ఊరికే వదలకూడదు అని కోపంతో ఊగిపోతున్నాడు భువనేశ్వర్. చిన్న విషయమే కదా వదిలేయండి అని భయం నిండిన గొంతుతో అంది భూమి. ఏంటి చిన్న విషయమా? మనకి మన కంపెనీకి ఎంత పేరు ఉందో తెలుసా? అలాంటిది ఈ ఇంటి కోడలిని అవమానించడం చిన్న విషయమా అంది సావిత్రి కోపంగా. వారిద్దరి కోపాన్ని చూసిన ఆకాష్ ఆ విషయం గురించి మీరు వదిలేయండి, నేను చూసుకుంటాను అని చెప్పి ఇక మేము బయలుదేరుతాం అన్నాడు ఆకాష్. సరే నాన్న మీరు బయలుదేరండి, కానీ ఆ స్వీటీకి దాని ఫ్రెండ్స్కి గడ్డి పెట్టడం మాత్రం మర్చిపోకు అని చెప్పింది సావిత్రి. భూమి ఆకాష్ ఇద్దరు కారులో ఎక్కి బయలుదేరారు. ఆకాష్ ఏం మాట్లాడకుండా కారుని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఆ స్పీడ్కి భూమి భయపడిపోయి ఏవండి మెల్లిగా కారు నడపండి అని చిన్నగా అంది. ఆకాష్ సడన్ బ్రేక్ వేసి నా దగ్గర మాత్రం పిచ్చివాగుడు వాగడానికి వస్తుంది, నిన్ను అవమానించిన వాళ్ళకి మాత్రం ఏమనడానికి రాదా నీకు అని తిట్ల పురాణం మొదలుపెట్టాడు ఆకాష్. భూమి కళ్ళల్లో ట్యాప్ తిప్పేసింది. అది చూసిన ఆకాష్ ఆపేయ్ ఆ ఏడుపు ఆపేసేయ్, కళ్ళల్లో నుండి ఒక్క చుక్క బయటకు వచ్చిందో నిన్ను ఇక్కడే వదిలేసి వెళ్తాను అని వార్నింగ్ ఇచ్చాడు అతను. వెంటనే చీర కొంగుతో కన్నీళ్లు బయటకు రాకుండా కళ్ళని నలుపుకొని సైలెంటుగా కూర్చుంది భూమి. ఆకాష్ కార్ స్టార్ట్ చేసి సరాసరిగా స్వీటీ ఇంటి దగ్గర కార్ ఆపాడు. భూమి వైపు చూసి కార్ దిగు అని చెప్పాడు ఆకాష్. మొహం చికిలిస్తూ వద్దండి అని చెప్పింది భూమి.
ఇప్పుడు నువ్వు కార్ దిగలేదంటే బలవంతంగా నిన్ను దింపాల్సి వస్తుంది అని చెప్పి కార్ దిగాడు ఆకాష్. భూమి కూడా కార్ దిగింది. ఆకాష్ భూమి చేతిని పట్టుకుని ఇంటి లోపలికి తీసుకువెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే అతని గంభీరపు గొంతుతో స్వీటీ స్వీటీ అని గట్టిగా అరిచాడు ఆకాష్. తాఫీగా సీటీ బయటకు వచ్చి హాయ్ ఆకాష్, చాలా రోజులకి కనిపించావు, ఏంటి ఇలా వచ్చావు అంది స్వీటీ అసలేం జరగనట్టుగా. నీ బిహేవియర్తో నన్ను వచ్చేలా చేశావ్ అన్నాడు ఆకాష్ కోపంగా. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయ్యిందండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ my channel. Story ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. స్టోరీ కాస్త లేటుగా ఇస్తున్నాను, ఎందుకంటే నాకు వేరే వర్క్ కూడా ఉందండి, రెండు బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను.